హాయ్ అండి, మన Jyothirmai kitchen foodsకి స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి muntha masala అండి. మరి నేను ఈ muntha masala నేను ఎలా చేస్తానో, మరి ఏమేమి చేస్తానో వీడియో అయితే చూద్దాం పదండి. ఈరోజు నేను ఒక స్నాక్స్ ఐటమ్ చేస్తున్నానండి. స్నాక్స్ ఐటము సాయంత్రంకి, మరి సాయంత్రం అయితే అయింది కదా, వేడివేడిగా muntha masala చేస్తున్నానండి. మరి అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. నేనైతే కొన్ని బొరుగులు తీసుకున్నాను, మరమరాలు అని కూడా అంటారు కదా, బొరుగులు తీసుకున్నాను కొన్ని. మరి గరం మసాలా అండి, ఇది చాట్ మసాలా, ఇది ధనియాల పొడి, మిక్చర్ అండి, ఉప్పు, కారము, పల్లీలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అండి, ఒక నిమ్మకాయ, ఒక 5 టమాటాలు, ఒక ఉల్లిగడ్డ. మరి మన muntha masala కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవేనండి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేను ఇవి కట్ చేసి పెడతానండి. ఉల్లిగడ్డలు, టమాటాలు కట్ చేసి ఇవి ఆయిల్లో వేయించి పెడతానండి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ఒక స్పూన్ అండి నెయ్యి వేస్తున్నాను. పల్లీలు ఒక 2 స్పూన్లు ఉంటాయండి, ఇవి వేస్తున్నాను. చిన్న మంట మీద వేయించుతాను దీనిలను. నెయ్యి ఫ్లేవర్ అనేది దాంట్లో చాలా బాగుంటుందండి. ఆయిల్తో కూడా వేయించుకోవచ్చండి మీరు. ఆయిల్ నెయ్యి లేకుంటే ఆయిల్తోనైనా వేయించవచ్చు, బాగుంటుంది. నేను ఎప్పుడైనా ఆయిల్తోనే వేస్తుంటా అండి. ఇప్పుడు నెయ్యి ఉందని నెయ్యి ఫ్లేవర్ బాగుంటుందని వేస్తున్నాను. బాగుంటుందండి నెయ్యితోని కూడా. చిన్న మంట మీద అండి దీన్ని బాగా ఫ్రై చేసుకున్నాను. సాయంత్రానికి బాగా వర్షం పడుతుంటే అప్పటికప్పుడు అండి 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. ఇవి ఏం పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదు కదా. ఇవైతే బాగా చిన్న మంట మీద అండి, చిన్న మంట మీద ఫ్రై చేశాను. ఇవి తీస్తున్నాను నేను, పక్కకు తీసి పెడతాను. మనం బొరుగులు వేయించుకోనికి ఇది పెడుతున్నానండి నేను. ఇది కూడా చిన్న మంట మీదనే బొరుగులు అయితే ఫ్రై చేయాలా. పెద్ద మంట మీద ఫ్రై చేసే ముందర బొరుగులు మాడిపోతాయండి. అందుకే నేను చిన్న మంటనే పెట్టాను. ఇప్పుడైతే చిన్న మంట మీద మనం బొరుగులు అయితే వేయించుతాను. ఇప్పుడు బొరుగులు అయితే వేస్తున్నానండి, చిన్న మంట మీద ఫ్రై చేస్తాను. బొరుగులు అయితే బాగా కరకర ఉన్నాయండి, చూశారు కదా. బొరుగులు బాగా బాగా ఫ్రై అయితే అయినాయి కదా. చూడు ఇదండి, బాగా పటపట శబ్దం వినపడుతుంది కదా. ఈ విధంగా అయితే వేయించుకోవాలా. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేస్తున్నాను.
కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాను. కొద్దిగా అంటే కొద్దిగా అండి, ఒక స్పూన్ కన్నా కొద్దిగా తక్కువ వేస్తున్నాను. కారం వేస్తున్నాను, చూసి మరి వేసుకుందామండి కారము. తర్వాత కొద్దిగా అండి ధనియాల పొడి వేస్తున్నాను. ఏంచి పొడి చేసి పెట్టిన ధనియాల పొడి అండి. అలాగే కొద్దిగా జీలకర్ర పొడి అండి ఇది. కొద్దిగా చాట్ మసాలా, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర అండి. ఇవి మిక్చర్ అండి, అన్నీ కలిసి ఉన్నాయి. అన్నీ కలిసి ఉన్నాయి కాబట్టి నాకు కాన్స్ అయితే దొరకలేదు కాబట్టి నేను మిక్సర్ వేస్తున్నాను. ఈ మిక్సర్ వేసినా కూడా చాలా బాగుంటుందండి. ఇది ముంత కింద పప్పు అంటారు కదండి, అట్లా అదండి చాలా బాగుంటుందండి నిజంగా. ముంత మసాలా అండి చాలా బాగుంటుంది. మనం బయట తినేదానికంటే ఇట్లా చేసుకోవడం చాలా అంటే చాలా మేలండి నిజంగా. ఇప్పుడు ఏంచి పెట్టినాం కదండి పల్లీలు, అవి అయితే వేస్తున్నాను. అవైతే వేసాను. మీరు చేయి పెట్టడం ఇష్టం లేకుంటే ఇలా గంటతో కలుపుకోండి. నేనైతే చేయి పెట్టేశానండి ఇంకా. కానీ చేయితో కలిపితేనే ఆ టేస్ట్ వేరే ఉంటుందండి నిజంగా. చేయితోనే కలుపుకోవాలండి muntha masala. పిల్లలకి అప్పటికప్పుడు చేసి పెడితే ఎంత బాగుంటుందండి. ఇంకా అస్సలు బయట ఇంకా తెచ్చుకొని తినరండి. ఇంకా ఇప్పుడు నేను ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిగడ్డ ముక్కలు తగులుతుంటే భలే ఉంటాయండి దీనిలో. ఇది కూడా కలుపుతాను. అలాగే ఒక నిమ్మకాయ పిండుతానండి. మీరు కొంచెం మిరియాల పొడి ఉంటే కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అది కూడా నాకు లేదని నేను వేయలేదండి. ఒక నిమ్మకాయ పిండుతున్నానండి. నిమ్మకాయ ఫ్లేవర్ అండి భలే అంటే భలే ఉంటుందండి ఇందులో. అవి ఉల్లిగడ్డ ముక్కలు పంటికి తగులుతుంటే, టమాటా ముక్కలు, ఆ పల్లీలు, నిజంగా అండి భలే ఉంటుందండి. మేము ఎప్పుడైనా ఈ విధంగానే చేసుకుంటామండి, మా పిల్లలు చేస్తారు. నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంటుంది.
ఈ టైంలో ఉప్పు చెక్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు కొద్దిగా ఉప్పు, సాల్ట్ చల్లుతున్నాను. కొద్దిగా అయితే చల్లుతున్నానండి, కొద్దిగా సప్పగా ఉంది కాబట్టి. ఇదే మళ్ళీ ఒకసారి కలుపుతాను. చాలా బాగుందండి నిజంగా అంటే, చాలా అంటే చాలా బాగుంది. ఈ విధంగా చేస్తే పిల్లలు మాత్రం అస్సలు బయట అడగరండి బయట తిండ్లుగా. చాలా బాగా వచ్చిందండి. ఉప్పు కారాలు అన్నీ బాగా సరిపోయినాయి. నిమ్మకాయ అన్నీ వేసినాం కదా, బాగా సరిపోయినాయండి. ఇంకా చాట్ మసాలా ఫ్లేవరు నిజంగా అండి చాలా బాగుంది. అయిపోయిందండి. ఇంకా అయిపోయిందండి మన muntha masala. చాలా అంటే చాలా బాగుందండి నిజంగా, చాలా బాగా భలే టేస్ట్గా ఉందండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.